<laughs> అరే రే, క్రాస్ వకీల్ అంటే ఒక్కొక్క కేసులో సాక్షుల్ని క్రాస్ చేసి క్రాస్ చేసి ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి బురుడీ కొట్టించి బుట్టలో వేసుకుంటారే, అలాంటి క్రాస్ వకీల్ అనుకున్నారా?
అవునండి.
<laughs> తప్పు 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 తప్పు.
మరి
అదేంటంటే మా నాన్న ఒక కులము, మా అమ్మ ఒక కులము. కుక్కల్లో లాగా హైబ్రిడ్, లో బ్రీడు. అది ఎలాగంటే ఉత్తమ జాతి, కొంచెం తక్కువైన జాతి అన్నమాట. రెండు జాతుల్ని కలిపి, ఈ ఉదాహరణ మీకు పనికిరాదులేండి. ఇప్పుడు మామిడి చెట్లలోనే పలు రకాలైన జాతులు ఉన్నాయి. మనుషులతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువేననుకోండి. రెండు డిఫరెంట్ అయిన మామిడి చెట్లను ఒకటిగా చేర్చి కొత్త రకమైనటువంటి మామిడికాయని కాయిస్తారే, అదేం కాయబ్బా?
అంటు మామిడికాయ.
అంటు మామిడికాయ. ఆ అంటు మామిడికాయనే నేను. అందువల్లే నన్ను కోర్టులో ఉన్న లాయర్లందరూ క్రాస్ వకీలు క్రాస్ వకీలు అని పిలుస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ మీ అబ్బాయిని నేను కాపాడలేనమ్మా. దానికి ఇది కొంచెం ఎక్కువ ఉన్నా వేరే లాయర్ని చూసుకోండి.
ఏమంటున్నారయ్యా? క్రాస్ వకీల్ని పట్టుకోండి, మీ అబ్బాయిని తప్పకుండా కాపాడుతారని అందరూ చెప్తున్నారు కదండి.
పట్టుకుంటే కాపాడతారని చెప్పారా? అరెరే, నన్ను పట్టుకుంటే మా సీనియర్ లాయర్ని ఏర్పాటు చేస్తారనే అర్థంలో చెప్పుంటారు. నిజంగా మా సీనియర్ గారే ఈ కేసు తీసుకున్నారంటే తప్పకుండా మీ అబ్బాయిని కాపాడతారు.
వారిని ఇప్పుడు నేను ఎక్కడ కలవాలి?
ఆయన్ని ఆయన చిన్నింట్లోనే పట్టుకోగలం.
చిన్నింట్లోనా?
I mean, ఆయనకి లాయర్ వృత్తిలో ఉన్నటువంటి ఇన్వాల్వ్మెంట్ చిన్న ఇంటి ఇన్వాల్వ్మెంట్ లాంటిదని చెప్పొచ్చాను. ఆయన ఈ పాటికి ఏ ఊర్లో, ఏ కోర్టులో, ఏ కేసులో ఉన్నారో ఏంటో. మా పూజ్యులైన పురుషోత్తమ గారు ఎక్కడున్నారో? Where are you?
అయ్యా నన్ను కాపాడండి అయ్యా, మీరే ఎలాగైనా నన్ను కాపాడగలరు.
ఏ లేవయ్యా. ఏంటి
అయ్యా అయ్యా మీరే నన్ను ఎలాగైనా కాపాడాలి
ఇలా చూడు, నిన్ను నన్ను మనందరినీ కాపాడేది
ఆ దేవుడే.
అది నీ డైలాగు. నిన్ను నన్ను మనందరినీ కాపాడేది ఆ దేవుడు కాదయ్యా, వాళ్ళు వాళ్ళు చేసే పాపపుణ్యాలేనయ్యా.
ఇది డైలాగ్.
అవును, కాళ్ళ మీద పడేంత కష్టం ఏమొచ్చింది?
సార్, నా భార్య నాకు డైవర్స్ ఇవ్వడానికి ఎవరో ప్రముఖ వకీల్ని కలవడానికి వస్తోంది సార్. ఆయన పేరు కూడా డైవర్స్ టెర్రర్ దాదాచారంట సార్.
నీకు తప్పకుండా డైవర్స్ దొరుకుతుందయ్యా. ఎందుకంటే శోభనం రాత్రి గట్టిగా గురకెట్టి పడుకున్నాడయ్యా మొగుడు. అదే సాగ్గా చూపించి అమ్మాయికి మన్నాడే డైవర్స్ ఇప్పించాడే అతను.
ఇలా చూడు, నేను క్రిమినల్ లాయర్నయ్యా, డైవర్స్ కేసులు నేను అటెండ్ చేయను.
సార్ సార్, ఆ టెర్రర్ దాదాచారిని ఎదిరించి తెలివితేటలు మీకు తప్ప ఎవరికీ లేవంటున్నారు సార్.
ఇలా చూడవయ్యా, సార్ ఉండేది మచిలీపట్నంలోనే, నేను ఆయన జూనియర్ని. నాకు హెల్ప్ చేయడానికి వచ్చారు, కేసు గెలిచారు, బయలుదేరి వెళ్ళిపోతున్నారు. రండి sir.
Sir sir please sir, ఇది సాధారణ కేసులు అనుకోకండి సార్, ఇది నా జీవిత సమస్య. నా భార్య కనుక దాదాచారిని మీట్ అయ్యి నాకు నోటీసు పంపిందంటే నేను ప్రాణాలతో ఉండను సార్, ఆత్మహత్య చేసుకుంటాను. అవును.
ఏమయ్యా, ఆత్మహత్య చేసుకుంటానని పట్టుదలతో మాట్లాడుతున్నావు. నువ్వే తప్పు చేయకుండానే నీ భార్య డైవర్స్ ఇచ్చే వరకు వచ్చిందంటావా?
అది
కరెక్ట్, ఇది మెయిన్ పాయింట్. ఏమయ్యా, ఏదైనా చిన్న సైజ్ చిన్న ఇల్లు సెటప్ చేసుకున్నావా?
అయ్యయ్యో, నేను అలాంటి విధమని కాదండి.
మరి మరదలతో సరిగమ పదనిసలు?
అయ్యయ్యో, నాకు మరదలే లేదండి.
కరెక్ట్, మరి ఏం జరిగి ఉంటుంది? ఏమయ్యా, పని మనిషితో పరాచకాలు ఏమైనా ఆడావా?
పని మనిషికి 50 ఏళ్ళండి.
దాని గురించి అతను ఆలోచించేవాళ్లే లేడు.
కరెక్ట్.
ఏమయ్యా, ఇటువంటి వాటి మీద నీకు ఇంట్రెస్ట్ లేదంటే రేసు గుర్రాల మీద ఏమైనా డబ్బులు కట్టావా?
సార్, రేసు, గ్యాంబ్లింగ్, పేకట ఇలాంటి అలవాట్లు ఏం లేవు సార్ నాకు.
ఏమయ్యా, ఒకవేళ నువ్వు ఊరపిచ్చుకలేహం తినేవాడివా?
ఊర పిచ్చుక లేహ్యమా? ఊర పిచ్చుక లేహ్యం ఎందుకు తింటారు సార్?
అరే, సంసార బండిలో నువ్వు డ్రైవింగ్లో వీక్ అనుకుని సార్ పాలిస్గా అడుగుతున్నారంతే.
సార్, నేను బండి ఎగ్గానే టాప్ గేర్ సార్. పెళ్ళయ్యి మా అత్తగారు 3 మాసాలు లెక్క పెట్టే లోపే వాన్ చేయించాను సార్.
ఎవరితో?
నా పెళ్ళంతోనేనయ్యా. ఇప్పుడు మా కుర్రాడికి 4 ఏళ్ళు.
ఏమయ్యా, నీలో ఎటువంటి లోపమూ లేదంటున్నావు, మరెందుకయ్యా నీ పెళ్ళం డైవర్స్ అడుగుతుంది?
అదే మందు సార్, నేను కటింగ్ వేసే అలవాటు ఉంది సార్.
ఓ, ఇప్పుడు కొత్తగా మొదలెట్టిన అలవాటు, అందువల్ల వచ్చిన గొడవ.
అయ్యయ్యో, పెళ్లికి ముందే నాకు మందు కొట్టే అలవాటు ఉందండి. 4 సంవత్సరాలుగా నా పెళ్ళం సర్దుకుపోతూ ఉంది. కానీ నిన్న తాగేటప్పుడు మాత్రం చిన్న తప్పు జరిగిపోయిందండి.
ఏంటి వద్దు వద్దు అంటున్నా మందులో మంచం ఎక్కేసావా?
అయ్యయ్యో, నేను చాలా డీసెంట్ అండి.
ఎలా?
ఇలా కచిడాగా తాగడం, వాంతులు చేసుకోవడం, నడి రోడ్డు మీద పడిపోవడం, ఇవన్నీ ఫస్ట్ ఇయర్తో క్లోజ్ అండి. ఇప్పుడు నేను చాలా మారిపోయాను. ఇప్పుడంతా కొట్టుకు వెళ్ళడం, కొనుక్కోవడం, ఇంటికి రావడం, మూత తెరవడం, గుటుక్కుని తాగడం, తిని పడుకోవడం, డీసెంట్గా మేనేజ్ చేస్తున్నాను.
ఇంత డీసెంట్గా తాగేటప్పుడు నిన్న తప్పెందుకు జరిగిందయ్యా?
అదేం లేదు సార్, నేను ఎప్పుడు బెడ్రూమ్లో కూర్చొనే తాగుతాను.
వాస్తు కోసం.
Correct sir. Sir, నేను ఒంటరిగా మందు కొడుతున్నప్పుడు నా బెడ్రూమ్లోకి నా భార్య తప్ప ఇంకెవరూ రారు సార్. ఆ రోజు నేను తాగుతున్నప్పుడు నా భార్య ఎక్కడికో మార్కెట్కి వెళ్ళింది సార్. హాల్లో ఆడుకుంటున్న కుర్రాడు టక్కన నా రూమ్లోకి వచ్చాడు సార్. నా పక్కనే కూర్చొని నేను తాగుతున్నప్పుడు నా నోరు గ్లాసు గ్లాసు నోరు మార్చి మార్చి చూస్తూనే ఉన్నాడు సార్. వాడి కళ్ళల్లో కోరిక సార్, చెప్పలేనంత కోరిక.
అలాగా?
మా నాన్న ఒక్కడే తాగుతున్నాడు, నాకు రుచి చూపించడం లేదని చాలా ఆశగా చూశాడు సార్.
అయ్యయ్యో,
నాకు మనసు ఆగలేదు సార్. అప్పుడే సార్ నా మనస్సాక్షి నాతో మాట్లాడింది.
ఏం టైమింగ్ సార్. మనసాక్షి ఏం చెప్పిందయ్యా?
రేయ్, కన్న కొడుకుని ఎదురుగా పెట్టుకుని నువ్వొక్కడివే తాగుతున్నావే, నువ్వు ఒక తండ్రివా అని అడిగింది సార్.
సెంటిమెంట్.
Yes, proceed.
ఏయ్, ఏంటయ్యా ప్రొసీడు? ఇతను ఫుల్గా పట్టించేసి ఆ కుర్రాడు కూడా పోసింటాడు అంతే కదయ్యా?
Correct sir. ఆ క్లైమాక్స్లోనే నేను చెప్పిన తప్పు జరిగిపోయింది సార్.
సార్, బిల్డప్ ఇంకా బాగా ఇస్తున్నాడు సార్. తప్పేంటి చెప్పు.
కుర్రోడు మొట్టమొదటిసారిగా తాగుతున్నాడు కదా, ఘాటుగా కారంగా ఉంటుందని, అందుకని కుర్రోడు ముక్కు మూసి గబగబా తాగిద్దామని చెప్పేసి ఎదో బ్రెయిన్కి తట్టింది. అలా తట్టిన ఈ ఎదో బ్రెయిన్కి నీళ్లు కలపాలనే ఆలోచన మాత్రం రాలేదు సార్. అలాగే రా తాగించేశాను.
ఆహా,
ఒక రౌండ్తో ఆపేసి ఉంటే బాగుండేది. ప్రేమ ఎక్కువైపోయి 2-3 రౌండ్లు కొట్టించేశాను సార్.
నిన్ను.
శబాష్,
సార్, తప్పు నాదేం కాదు. అప్పటికే మూడో రౌండ్ దాటేశాను. మీరే గనక నా పొజిషన్లో ఉంటే మీరు ఇలాగే చేసేవారు, అవునా కదా?
కరెక్ట్. మీ దగ్గర క్లయింట్గా వచ్చి మిమ్మల్ని పార్ట్నర్ చేసుకున్నాడు. ఆ తర్వాత అయ్యా
ఆ తర్వాత ఇంకేముంది, ప్లాట్ అయిపోయాను. రా తాగడం వల్ల ఒకవేళ వాన్ చేసుకుని ప్లాట్ అయి ఉంటాడేమో అనుకుంటున్నాను.
ఇందులో గస్సింగ్ ఒకటి. కుర్రాడికి ఏమైంది?
ఏమైంది, రూములోకి వచ్చిన నా భార్య చూసి బెదిరిపోయింది. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలిచి కుర్రాడినేమో ఆసుపత్రికి తీసుకుపోయింది. ఏదో దేవుని దయ వల్ల కుర్రాడు బతికాడు. ఏదో కుర్రాడు బతికి బట్ట కట్టాడు కదా అని సంతోషించకుండా నా మీద డైవర్స్ కేసు పెట్టింది సార్. నేను కాళ్ళు చేతులు పట్టుకుని బతులాడుతున్నా సరే విన్నంటుంది సార్. వచ్చేస్తుంది సార్ వకీల్ని కలవడానికి.
అవును, నీ పెళ్ళం ఎందులో వస్తుంది?
మారుతి 800లో సార్.
రాని, తను రాగానే కోర్టు లోపలికి తీసుకెళ్ళి ఆవిడికి నేనే స్వయంగా డైవర్స్ ఇప్పించేస్తాను.
సార్
మరేంటయ్యా, బుద్ధున్న ఏ లాయరు నీ తరఫున వాదించడానికి ఒప్పుకోడు.
సార్ నేను చచ్చిపోతానని అబద్ధం చెప్పడం లేదు సార్. కావాలంటే చూడండి, పాయిజన్ బాటిల్తో వచ్చాను. మీరు నా తరపున వాదించలేదో నేను ఈ పాయిజన్ తాగి చచ్చిపోతాను.
నిజంగానా సార్?
నిజంగానే.
పెళ్ళం పెట్టల మీద ఒట్టే చెప్పు.
ఏంటి?
సారీ, నీ పెళ్ళం పెట్టల మీద ఒట్టే చెప్పు.
నా పెళ్ళాం బిడ్డల మీద ఒట్టేసి చెప్తున్నాను, మీరు గనక నా కేసును వాదించలేదో ఇప్పుడే ఇక్కడ ఈ విషయం తాగి చచ్చిపోతాను. I'm going to die.
Sir, అతను మాట్లాడి చూస్తే నిజంగా సీరియస్ అనుకుంటాను సార్. విషయం తాగి చచ్చిపోతాడేమో సార్. ఏదో చేయండి sir, please please sir.
Please sir.
Sir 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 sir, అదిగో మా ఆవిడ వచ్చేస్తుంది sir.
Sir sir ఏదో చేయండి సార్.
సార్ సార్ సార్,
సరేనయ్యా, ఇప్పుడు నీ భార్య ఇక్కడికి వచ్చి రాగానే ఆవిడకి వినబడేట్టుగా గట్టిగా నేను నీకేం చెప్తానో అది అలాగే చెప్పు.
ఏమిటి సార్ అది?
ఇలా రా.
సార్ మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. మా ఆవిడ దగ్గర నుంచి నాకు విడాకులు ఇప్పించండి.
తొందరపడకయ్యా.
తొందరపడడం ఏంటి సార్? నేను సంపాదిస్తున్నాను, తాగుతాను, తొందరలాడతాను. అది అడగడానికి అదెవరు? నాకు వెంటనే డైవర్స్ ఇప్పించండి సార్, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు.
సరే, నువ్వు ఇంత గట్టి నిర్ణయంతో ఉన్నప్పుడు నేను దానికి ఏర్పాటు చేస్తాలే. గురుస్వామి, గోవిందస్వామి, ఇలా రండి బాబు. ఈ పెద్ద మనుషులిద్దరికి తలా 1000 రూపాయలు చొప్పున ఇచ్చేసి.
అదేమిటి సార్, మీ అసిస్టెంట్కి ఏమన్నా పర్వాలేదు, రోడ్డు మీద పోయి ఇద్దరు దున్నపోతులకి ఇమ్మని చెప్తారటి?
ఇలా చూడవయ్యా, నువ్వు అనుకున్నట్టు నీ డైవర్స్కి సక్సెస్ నా చేతుల్లో కూడా లేదు. ఇప్పుడు ఈ పెద్ద మనుషుల చేతుల్లోనే ఉంది.
ఎలాగా?
ఈ పెద్ద మనుషులిద్దరే నీ పెళ్ళంగారి దొంగ మొగుళ్ళు.
నోరు మూసుకోవయ్యా.
ఏమిటయ్యా ఇతని డైవర్స్ అడిగి నన్ను నోరు మూసుకోమంటున్నాడు?
సార్, నేను ఎంత తాగుబోతునైనా నా పెళ్ళ మీద నేను అన్యాయంగా ఎలా అభాండమైంది సార్?
అదే కదా,
ఆమె మా ఇంటి వెలుగు సార్. ఆమె గురించి తప్పుగా మాట్లాడితే నా నోరు పడిపోతుంది సార్. సార్, ఆ తర్వాత డైలాగు,
నేనొక తాగుబోతుని.
నేనొక తాగుబోతుని, అందుకనే నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయిందని ఊరే నా గురించి తప్పుగా మాట్లాడినా నేను బాధపడను సార్. నా భార్య ఒక ఉత్తమరాలు సార్. ఆమె గురించి ఒక్క వెధవ కూడా ఒక్క మాట తప్పుగా అనకూడదు సార్. నా భార్యని నీచురాలుగా చేసి అదే సాకుతో నేను డైవర్స్ తీసుకుని ఆ తర్వాత నేను తాగి తందనాలాడడం కంటే ఇప్పుడే ఈ నిమిషమైన నీ పాయిజన్ తాగి చచ్చిపోతాను.
ఏమండి?
శాంతి, నువ్వా? సార్, మా శాంతి ఎప్పుడు వచ్చింది? ఇవన్నీ వినేసిందా?
బాధ్యత లేకుండా తాగుతున్నారని మిమ్మల్ని కోప్పడింది నిజమే. కానీ ఇంతసేపు మీరు మాట్లాడింది విన్న తర్వాత మీ మనసులో నాకు పెద్ద గుడి కట్టారని నేను అర్థం చేసుకున్నానండి.
నిజమే మరి, జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి, బెజవాడ కనకదుర్గమ్మ గుడి, అంతకంటే ఈఫిల్ టవర్నే మించిపోయి ఉంటుంది కదా బాస్.
లోకులు మీ గురించి మాట్లాడుతున్నప్పుడు తాగుబోతనే నింద మీ మీద పడిందని నేనెంతగానో బాధపడ్డాను. కానీ ఇప్పుడు మీ మనసులోని మాటలు విన్న తరువాత మీలాంటి వారు నాకు భర్తగా లభించినందుకు సంతోషిస్తున్నాను. ఇక మీద రోజూ రాత్రిపూట మీతోనే కూర్చొని నేనే బాటిల్
బాటిల్ ఓపెన్ చేసి
ఓపెన్ చేసి లెక్కగా గ్లాసులో పోసి కొద్ది కొద్దిగా మోతాదు తగ్గిస్తూ మీ తాగుడు అలవాటు మానేలా చేయొచ్చని నాకు నమ్మకం కలిగింది. కాస్త వెయిట్ చేయండి, టెర్రర్ దాదాచారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను. వెళ్ళి క్యాన్సిలేషన్ చెప్తే బావుంటుంది కదా.
హలో, విన్నావుగా? చిలకలాగా నేను చెప్పింది తిరిగి చెప్పినందుకే నీ భార్య ఏ లెవెల్కి మెల్ట్ అయి ఫీల్ అయిపోతుందో. ప్రతి మొగుడి దగ్గర ఒకటో రెండో ఇలాంటి మంచి గుణాలుంటే ప్రతి భార్య ఎంతగా సంతోషిస్తుందో తెలుసా?
నిజమే సార్, నేను ఎలాగైనా సరే ఈ దురలవాటిని మానడానికి ప్రయత్నం చేస్తాను సార్.
గుడ్.
సార్ ఆవిడ వచ్చేస్తుంది సార్.
సార్ వచ్చేసింది. దాదాచారి గారిని కలిసావా?
కలిశానండి. ఆయనకి క్యాన్సిలేషన్ చెప్పి మన కోసం వెయిట్ చేస్తున్నారని డబ్బు ఇవ్వబోయాను. ఆయన డబ్బు తీసుకోలేదండి. లాయర్ అంటే ఆయన, వీళ్ళు లయర్స్. రండి ఇంటికి వెళ్దాం. పదమ్మా వెళ్దాం.
అయ్యో పాపం, పుణ్యానికి వెళ్తే పాపం ఎదురైందంటారు ఇదే.
అలవాటైపోయింది.
Sorry sir.
పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం ఆ అలవాటు
వదిలేస్తాను సార్. వస్తాను సార్, వస్తా.